TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి చక్కగా ఉంది ఈ వారం. మరి గురుబలం చక్కగా రాజ్యస్థితిగతుడై ఉన్నాడు. మరి ఈ యొక్క సప్తమ స్థితిలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన కొన్ని కుటుంబంలో గొడవలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య వివాదాలు, వితండ వాదాలను కనుక మీరు తగ్గించుకున్నట్లయితే ఏ విధమైన గొడవలు రావు. అలాగే అష్టమ స్థితిగతుడైనటువంటి రాహు, కుజ, బుధ గ్రహ ప్రభావాల వలన మీకు మానసికమైనటువంటి అశాంతి, నరాలకు సంబంధించినటువంటి నర్వస్ వీక్నెస్ ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయానికి కూడా మీరు ఏదో తొందరపాటుగా మీరు ఆలోచించుకోవడం, తొందరపాటుగా ఓవర్ ఎక్సైట్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా మీరు తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ధనస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన అద్భుతాలు సృష్టిస్తారు. ధనం సడన్గా మీకు వస్తుంది. వస్తుంది అనుకున్నప్పుడు రాదు డబ్బులు, అక్కర్లేదు అనుకున్నప్పుడు ఊహించకుండా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మీరు అద్భుతాలు సృష్టిస్తారు. మరి విదేశాల్లో వ్యాపారాలు ఏవైతే చేస్తున్నారో, డ్రగ్స్, తర్వాత ఈ మెడిసిన్స్, ఇలాంటి ఫార్మాకు సంబంధించినటువంటి వ్యాపారాలు, తర్వాత విదేశీ వస్తువుల కొనుగోళ్లు, తర్వాత sales, exports and imports business వాళ్ళు మంచి లాభాలని ఇది చేస్తారు. అయితే ఈ యొక్క ఇనుము సంబంధించి, ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వ్యాపారాలు మీరు చేయకూడదు. మీడియం ఫలితాలు వస్తాయి. చక్కగా మీరు హోటలు, తర్వాత బట్టల షాపులు, ఫ్యాన్సీ షాపులు, ఇలాంటి వ్యాపారాలు పెట్టుకోవడం ద్వారా మీరు చక్కటి ఆదాయాన్ని మీరు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ కోర్టు సమస్యలు ఎవరికైతే ఉన్నాయో ఈ సింహరాశి వాళ్ళకి అవన్నీ కూడా ఒక కొలిక్కి రావడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సింహరాశి మహిళలు ఎవరైతే ఉన్నారో, అరే మేము ఒక చోట ఉద్యోగం చేస్తున్నాం, మరి ఇల్లు ఒక చోట, ఆఫీస్ ఒక చోట అని బాధపడుతున్నటువంటి వాళ్ళు, కేవలం అవసరమైతే 40 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ రావడం ద్వారా గురుబలం కొంచెం అధికమవడం అయింది. కాబట్టి మీకు చక్కటి సంతోషాన్ని, రిలీఫ్ని అనేటటువంటిది ఇస్తారు. మరి ఇళ్లల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదు, మా భార్యాభర్తలు అందరూ కూడా, ఈ కుటుంబ సభ్యులు, భర్త తరపు వాళ్ళు, ఆడపడుచులు, అత్తగారులు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ రిలీఫ్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళ ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా లాంగ్ లీవులు దొరకడం, తర్వాత ప్రమోషన్స్ రావడము, ఆ తర్వాత ఈ యొక్క అన్ని రకాల వ్యాపారాలన్నీ కూడా చక్కగా ముందంజలో మీరు దూసుకు వెళ్ళిపోవడం అనేటటువంటిది ఈ సింహరాశి వాళ్ళకు ఉంది. అలాగే ఈ వారం మీరంతా కూడా బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా గడుపుకుంటారు. పార్టీలని పబ్బాలని మీరే ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎంత పొరుగు దూరము అయినా సరే, మీరు దూరపు బంధువులైనా సరే వాళ్ళ యొక్క కార్యక్రమాలకు మీరు చక్కగా వెళ్ళి మీరు అద్భుతంగా మీరు పాల్గొని మీ యొక్క ఉనికిని మీరు చాటుకొని మీరు చక్కటి గౌరవాన్ని మీరు తెచ్చుకొని చక్కగా ఆనందంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఉంటారు. మరి అదేవిధంగా ఈ సింహరాశి వాళ్ళకి రెమెడీస్ ఏంటంటే మనకి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకు కిలోంపావు మినువుల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అదేవిధంగా శనికి జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీరు దానం చేయడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ యొక్క సింహ రాశి వాళ్ళకు ఉంటుంది. ఇద్దరికి కలిపేసి మీరు బ్రాహ్మణులకి దానం చేసుకోవచ్చు.